విహారీ చావు బతుకుల మధ్య ఉండడంతో లక్ష్మి ఒక చోట కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఫింగర్ ప్రింట్స్ గురించి ఆలోచిస్తూ అసలు ఆ ఫింగర్ ప్రింట్స్ని ఎవరు దొంగిలించుంటారు, ఎలా దొంగిలించుంటారని ఆలోచిస్తూ ఉండగా ఒక ఇద్దరు చిన్నపిల్లలు హాస్పిటల్లో ఒక బొమ్మతో ఆడుకుంటూ ఉంటారు. అన్నయ్య, నాకు ఆ బొమ్మ వద్దు, ఎందుకంటే వాటి మీద నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి అని చెప్పి అక్కడ ఉన్న ఒక పాప అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మికి వెంటనే నా ఫింగర్ ప్రింట్స్ ఎలా దొంగిలించారో నాకు అర్థమైంది అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్యకు ఫోన్ చేస్తుంది. లక్ష్మి ఎక్కడున్నావని సంధ్య అడుగుతుంటే హాస్పిటల్లో మేడం అని చెప్పి లక్ష్మి అంటుంది. హాస్పిటల్లో ఎందుకున్నావని సంధ్య అడగడంతో విహారీ గారికి ప్రమాదం జరిగిందని లక్ష్మి జరిగింది మొత్తం కూడా సంధ్యకు చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి, మేడం నా ఫింగర్ ప్రింట్స్ దొంగిలించి 100 కోట్లు కాజేశారని నాకు అనుమానంగా ఉంది. క్లే ఉపయోగించి నా ఫింగర్ ప్రింట్స్ని ఎవరో కావాలని దొంగిలించారు అని చెప్పి లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్యకి చెప్తూ ఉంటే ఇకప్పుడు చాటుగా ఉండి లక్ష్మి మాటలు విన్న సహస్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి తన ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించింది సహస్ర అన్న విషయం లక్ష్మి కనిపెట్టేస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.